ఒంగోలు దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డి కళ్యాణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘమిత్ర హాస్పిటల్ డాక్టర్ దీప మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలో వివరించారు. డాక్టర్ నందిత సిపిఆర్ గురించి పిల్లలకు తెలియజేశారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్ పి కుసుమకుమారి, మహిళా సాధికార విభాగ కోఆర్డినేటర్ ఇందిరా, డోలా అనంతలక్ష్మి, అధ్యాపకురాలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటాము. 19 నుంచి 24 ఇయర్స్ వాళ్ళని యంగ్ అడల్ట్స్ అంటాం. సో ఈ విన్నారా ఈ పదం, the world has become a small place? World అనేది చాలా చిన్నది అయిపోయింది. ఎందువల్ల? Why has the world become a small place? Because of travel, because of social media. ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటి ఉండడం వల్ల
సృజించి తరించాడులే బ్రహ్మ. వందనం అమ్మా, నిన్ను స్తుతించి 10 మాసాలు మోసి జన్మనిస్తావు. 10 కాల మానవ జాతి మనుగడ నీవమ్మా, దైవానికి ప్రతిరూపం అమ్మా. మానవ జాతి వందనం అమ్మా, నిన్ను స్తుతించి తరించాడులే బ్రహ్మ. కాలం.
ఆల్సో అండ్ మిమ్మల్ని చూస్తే మా కాలేజ్ డేస్ గుర్తొచ్చేస్తున్నాయి అన్నమాట. అదే నేను మేడం మాట్లాడుతా ఉన్నాను ఇందాక, 25-30 years ago మా college life. When you look back at life and think ఏది మన లైఫ్ లోనే బెస్ట్ పార్ట్, మనం మన లైఫ్ లో ఏది అనుకుంటే అందరూ I'm sure ఇప్పుడు కాదు, మేబీ 10